కొన్నిసార్లు సమస్య కంటే కూడా లేదా ఫిర్యాదు విమర్శ కంటే కూడా దాని మీద ఇచ్చే వివరణ మరింత దారుణంగా ఉంటుందంటారు. Sometimes explanation is more complicated than the offence అని. రోజా మాజీ మంత్రి ఇటీవల తిరుమలలో మాట్లాడుతూ దేవుడితో పెట్టుకుంటే అవుతుంది, చంద్రబాబు రుచి చూశాడు, పవన్ కళ్యాణ్ కూడా కొంచెం రుచి చూశారని అన్నారు. దీని మీద తీవ్ర దుమారం వచ్చింది. సరే, నేను అప్పుడే చెప్పాను, కానీ కొంతమంది అటు ఇటు మాట్లాడారు. ముఖ్యంగా పవన్ రుచి చూశాడు అన్నది సింగపూర్లో ఆయన కుమారుడికి, చిన్నపిల్లడికి జరిగిన ప్రమాదం గురించి ఆమె మాట్లాడటం ఏం బాగాలేదు అని. రెండోది ఎవరి గురించి అన్నారో ఆమె చెప్పకపోయినా దేవుడు ఏదో చేశాడని దేవుడికి ఏదో రుబ్బుకున్నట్ట మాట్లాడడం ఏంటని. కానీ రోజా ఈరోజు మళ్ళీ మాట్లాడారు. ఆమె ఏమంటారు, అసలు నేను పవన్నే అన్నాను అంటున్నాను, పవన్ కొడుకుని కాదు నేను పవన్నే అన్నాను. అంటే ఒక ఆమె ఏదో సర్దుబాటు కాకుండా దీన్ని ఇంకొంచెం తీవ్రం చేయాలి. దూకుడుకు పేరు పొందిన వాళ్ళు ఎవరైనా దూకుడుగానే మాట్లాడతారు, ఏదో ఒక విషయం వచ్చినా వెనక్కు పోరనమాట. మరి రోజా మాటలు ఈ వివాదాన్ని ఇంకా పెంచడానికే దారితీస్తాయి తప్ప తగ్గవు. రెండవది, అసలు దేవుడు ఏదో చేశాడని మనుషులు చెప్పుకోవటం తిరుపతిలో పరిస్థితి ప్రశాంతతగా దారితీసేందుకు దోహదం చేసే బదులు పెంచుకుంటూ పోవటం మంచిది కాదు. ఇప్పుడు మనుషుల కంటే ఆమె ఏమంటారు, పవన్ ఎవరికి జ్వరం వచ్చినా దేవుడు చేశాడు అని అనుకోవాలి. దేవుడు ఎవడు జ్వరం తెప్పించాడు, ఆయనకి ఏదో స్పాండిలైటిస్ వచ్చింది, మంత్రివర్గ సమావేశానికి రాలేదు, ఇట్లాంటివి ఏవో ఉన్నాయి, ఇవన్నీ దేవుడు చూపించాడు అని. అలా అయితే వాళ్ళ పార్టీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు ఓడిపోయారు, ఆమె కూడా అంతకుముందు ఓడిపోయారు, ఇప్పుడు ఓడిపోయారు. మరి ఇవన్నీ ఎందుకు చూపించాడు దేవుడు? దేవుడి గొడవ ఎందుకు అసలు? రాజకీయ పార్టీల వ్యవహారాలు మీరు రాజకీయాల్లో ఒకరిని తిట్టుకోవడానికి. కానీ ఈరోజు వైసీపీ వాళ్ళు మొత్తంగా ఎదురుదాడి పెంచడం మనం చూస్తాం. అరెస్టులు ఇవన్నీ జరుగుతున్నప్పుడు నిలదొక్కుకోవాలి, అరెస్టుల వల్ల మేము మరింత గట్టిపడుతున్నాం, రాటు తేలుతున్నాం అని అంబటి రాంబాబు అన్నారు. కానీ వీటికి మీరు మూల్యం చెల్లించాల్సి వస్తుందనే ఒక తీవ్రమైన హెచ్చరిక కూడా చేశాడు ఆయన. వీటన్నిటికీ చంద్రబాబు, లోకేష్ ఎలాంటి మూల్యం చెల్లిస్తారు, ఇవన్నీ కూడా చూస్తారు, అది ఇది అని. దీని మీద మళ్ళీ వాళ్ళు అవతల వాళ్ళు ఏం చెప్తారో మనకు తెలియదు. కానీ మీరు చేసే అరెస్టులు వీటన్నిటికీ కూడా చేస్తామని సజ్జల రామకృష్ణారెడ్డి, అంబటి రాంబాబు, జగన్మోహన్ రెడ్డి కూడా, ఆయన కూడా ఈరోజు వాళ్ళ పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ పిఏసీ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడారు. అక్కడ ఆయన చాలా తీవ్ర భాషలో ఇవే మాట్లాడారు. అసలు ఇంత భయపెట్టే పాలన సాగుతుంది, భయపెట్టి తమ తప్పులను కప్పిపుచ్చుకోవాలనుకుంటున్నారు, పక్కదో పట్టించాలనుకుంటున్నారు, కానీ జరగదు. వీటన్నిటికీ కూడా తగిన ఫలితం ఉంటుంది, ప్రజలన్నీ గమనిస్తారు, మళ్ళీ మళ్ళీ అధికారంలోకి వస్తాము, వీటన్నిటికీ కూడా అన్న పద్ధతిలో జగన్ కూడా మాట్లాడారు. అంటే ఇప్పుడు తమ మీద దాడి పెరుగుతుంది, అరెస్టులు పెరుగుతున్నాయి కాబట్టి ప్రతి అరెస్టును, రామాంజనేయులు అరెస్టును, లేకపోతే మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డిని మిథున్ రెడ్డిని విచారించడాన్ని, రాజకేశ్ రెడ్డి అరెస్టును అన్నింటినీ జగన్మోహన్ రెడ్డి ఖండించారు. అంతకుముందు పోలిస్తే ఆయన కొంచెం ముందస్తుగా వీటి మీద మాట్లాడడం ద్వారా కార్యకర్తలకు ఆ స్థైర్యం కలిగించాలనే ప్రయత్నం చేసినట్టు కనిపిస్తుంది. మూడోది, తన అన్ని పథకాల కింద చాలా ఎప్పటికప్పుడు ఇచ్చారు, కానీ బటన్ నొక్కితే తనకు డబ్బులు రావు కాబట్టి జగన్ బటన్, చంద్రబాబు బటన్ నొక్కకుండా వేరే పద్ధతులు అనుసరిస్తున్నారు వాళ్ళ జేబుల్లో పోవటం కోసం అనే తీవ్రమైన ఆరోపణ కూడా జగన్ చేశారు. మరి వీటి మీద రాష్ట్ర ప్రభుత్వ స్పందన ఎలా ఉంటుంది? మూడోది, అసలు జగన్ అరెస్ట్ చేయడానికి ఏమైనా చేస్తున్నారు అని ఒక చర్చ జరుగుతున్నప్పుడు ఆయనే స్వయంగా ఇవన్నీ మాట్లాడుతున్నారు. కాబట్టి వైసీపీ యొక్క ఎదురుదాడి వ్యూహం ఎటు వెళ్తుంది? రెండవది, పవన్ కళ్యాణ్ నేను అన్నాను వాళ్ళ అబ్బాయిని కాదని రోజా చెప్పడం కూడా రాజకీయమైన వివాదాన్ని, ఘర్షణ ఇంకా తీవ్రం చేస్తుందా? తప్పకుండా అదే జరుగుతుంది.